IPL 2025లో మంచి ఊపు మీద ఉన్న పంజాబ్ కింగ్స్ జట్టుకు పెద్ద షాక్ తగిలింది. జట్టు కీలక పేసర్ అయిన లాకీ ఫెర్గూసన్ ఈ సీజన్ మిగతా మ్యాచ్లకు దాదాపుగా దూరమయ్యాడని ఆ team bowling coach James Hopes వెల్లడించారు. ఇటీవల సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో ఫెర్గూసన్ కేవలం 2 బంతులు మాత్రమే వేసి అనూహ్యంగా గాయంతో మైదానం నుంచి వైదొలిగాడు. అతనికి ఎడమ తొడ కండరాల్లో గాయం అయినట్లు వైద్యులు వెల్లడించారు. ఇప్పుడప్పుడే అతను పూర్తిగా ఫిట్ అవుతాడని చెప్పలేమని కూడా వైద్యులు చెప్పుకొస్తున్నారు. ఇప్పటికే బ్యాటింగ్లో దూకుడు చూపిస్తున్న పంజాబ్ జట్టు బౌలింగ్లో మాత్రం కొంత బలహీనంగా ఉంది. ఇలాంటి సమయంలో ఫెర్గూసన్ లాంటి అనుభవజ్ఞుని కోల్పోవడం జట్టుకు గట్టి ఎదురుదెబ్బగా మారింది. ఇక ఇదే గాయం కారణంగా ఫెర్గూసన్ గతంలోనూ 2024 జరిగే ఛాంపియన్స్ ట్రోఫీకి దూరమయ్యాడు. నవంబర్ తర్వాత ఇలా అతనికి మూడోసారి గాయం కావడం అని తెలుస్తుంది. ఈ ఐపీఎల్ సీజన్లో ఇప్పటి వరకు ఫెర్గూసన్ 4 మ్యాచ్ల్లో 9.17 ఎకానమీ రేట్తో 5 వికెట్లు తీసుకున్నాడు. గత ఏడాది మెగా వేలంలో పంజాబ్ కింగ్స్ అతన్ని 2 కోట్ల రూపాయలు కొనుగోలు చేసింది. ఐపీఎల్ 2024లో ఫెర్గూసన్ ఆర్సీబీ తరపున ఆడాడు. ప్రస్తుతం పంజాబ్ జట్టు 6 పాయింట్లతో టేబుల్లో 6వ స్థానంలో ఉంది. తదుపరి మ్యాచ్ కోల్కతా నైట్ రైడర్స్ తో పంజాబ్ తలపడనుంది. ఫెర్గూసన్ లేని పరిస్థితిలో పంజాబ్ కొత్త బౌలర్గా ఎవరిని బరిలోకి దింపుతుందన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.